నమస్తే my dear competitive aspirants. మరి తంబనైల్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అందరూ చూడండి. మరి గత ప్రభుత్వం అరకొర పోస్టులు ఇవ్వడం విషయం మీకు తెలిసిందే. అది కూడా ఆ ఇచ్చిన పోస్టులకి డిఎస్సి కండక్ట్ చేయకుండానే వదిలి వెళ్ళిపోయింది గత ప్రభుత్వం. అయితే మరి ఈ ప్రభుత్వం ఆ నామమాత్ర పోస్టులు కాకుండా మంచి నంబర్తోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి టైం ఇవ్వకపోవటం ఒక మైనస్. అది కాకుండా డిఎస్సి అభ్యర్థుల మెడలో పెద్ద గుదిబండ లాంటి Normalization అనేటటువంటి ఒక పద్ధతిని పెట్టి అందరినీ ఇబ్బంది పెట్టడం జరిగింది. అంతగా ప్రభుత్వం ఎందుకు ఆలోచించలేదు అంటే గట్టిగా ఆ విషయాన్ని వాళ్ళ ముందుకు మనం తీసుకెళ్ళలేకపోయాం. అంటే ఉన్న అభ్యర్థులు మొత్తంలో వన్ పర్సెంట్ బయటకు వచ్చి మాట్లాడితే ఏ పని అవ్వదు. కనీసం మనకు చూడండి, మెజారిటీ పీపుల్ గనక ఒక విషయం గురించి డిమాండ్ చేసినప్పుడు ఆ విషయం గురించే మాట్లాడతాం, కానీ వన్ ఆర్ టూ పర్సన్స్ ముందుకు వస్తే విషయం జరగదు. అవునా కాదండి? ఆ టాపిక్ని పక్కన పెట్టేస్తారు, అంతగా పట్టించుకోరు. ఎందుకంటే మెజారిటీ పీపుల్ దీనికి సుముఖంగా లేరు లేదా ఉన్నారు అనే అవగాహన అనేది ఎంతమంది అక్కడికి వచ్చి గవర్నమెంట్ని ప్రశ్నించారు లేదా వినతిపత్రాలు సమర్పించడం ఏదన్నా జరగనివ్వండి, అవునా కదా? ఇది పెద్దగా జరగల. ఎందుకని అసలు ఇళ్ళల్లో నుంచి అంటే రూముల్లో నుంచి ఎవరో కూడా బయటకు వచ్చి Normalization గురించి యూట్యూబ్లో మాట్లాడటమే తప్ప ఏ జిల్లా కలెక్టర్ కార్యాలయాలకు డిఈఓ ఆఫీసులకే వెళ్ళి గట్టిగా పోరాడలేదు. గట్టిగా అంటే ఎక్కువ మెంబర్స్ రాలా. ఎక్కువ మెంబర్స్ వస్తే కొంతవరకు నాకు తెలిసినంతవరకు Normalization అనేది తీసేయడం జరిగేదండి. ఎందుకంటే Normalization అనేది రాంగ్ మెథడ్, అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ మెథడే. కానీ అభ్యర్థులు దాన్ని గవర్నమెంట్కి పూర్తిగా తెలియజేయడంలో విఫలమయ్యారు, అంతే. సో దానికి రీజన్ చెప్పాక మీకు. మరి ఇలాంటి గుదిబండ లాంటి Normalization మళ్ళీ డిఎస్సికి ఉంటే మళ్ళీ మన బ్రతుకులు నార్మలే. మళ్ళీ మా ఆ Normalization ప్రకారం ఎట్లా Normalization నార్మల్ ఉందో మళ్ళీ నార్మల్గానే మన బతుకులన్నీ ఉండిపోతాయి. మరి ఏం చెయ్యాలి? చూడండి, మీకు బోర్డు మీద నాలుగు పాయింట్లు కనపడుతున్నాయి. యూట్యూబ్లో చూడండి, డిఎస్సిలో మెరిట్ లిస్ట్ పెట్టారు, కట్ ఆఫ్ మార్కులు అసలు ఎక్కడా మెన్షన్ చేయలేదు అని ఏదేదో చెబుతూ డిఎస్సి పోస్టులు చాలా వరకు అమ్ముడిపోయాయి అని చెబుతున్నారు. సో ఈ అమ్ముడుపోయాయి అని వినగానే ఆ రెండు ముక్కలు చదివే డిఎస్సి అభ్యర్థులు కూడా ఆ బుక్స్ అన్ని పక్కనేసి మళ్ళీ ఇక సందిగ్ధంలో పడ్డారు. సో కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి, పూర్తిగా వినండి. మీకోసం నా చేతనంత సహాయం నేను చేయడానికి ట్రై చేస్తాను. మీ తరపున మ్యాక్సిమము నేను కూడా పోరాటానికి ప్రయత్నిస్తా, ఓకేనా? అందులో భాగంగా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ చూడనా, డిఎస్సి పోస్టులు అమ్ముడు పోయాయా? ఆల్రెడీ చెప్పా.
మంచి నంబర్తో పదహారు వేలు డిఎస్సి పోస్టులతో మెగా డిఎస్సి తీసుకురావటం జరిగింది కూటమి ప్రభుత్వం. తీసుకొచ్చిన తర్వాత మరి రెండు మెయిన్ డిసప్పాయింట్లు అభ్యర్థుల్లో బాగా, అభ్యర్థుల్లో ఏంటి ప్రతి వ్యక్తికి ఈ విషయం తెలుసు, డిఎస్సిలో ఉన్నటువంటి సబ్జెక్టులు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉండవు. మరి అన్ని సబ్జెక్టుల్ని నలభై రోజుల్లో ఎంత మెరిట్ అభ్యర్థి అయినా ఆ రివిజన్ కూడా ఇది సరిపోదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఎగ్జామ్స్ రాయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. సో గవర్నమెంట్ ఆ నిర్ణయాన్ని తీసుకుంది కాబట్టి ఇక తప్పలేదు. దానికి కూడా ఎవరికాళ్ళు టైం లేదని రూములోంచి బయటికి రాకుండా ఎవరికాళ్ళు చదువుకున్నారు, నేను తప్పనడం లేదు దాన్ని. అయితే మరి ఇక్కడ చూడండి, డిఎస్సి పోస్టులు అమ్ముడు పోయాయంటే డిఎస్సి పోస్టులు అమ్ముడు పోలా హండ్రెడ్ పర్సెంట్. ఆ విషయంలో మాత్రం అనుకున్న దాని ప్రకారం కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది, అన్న టైంకి ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది పారదర్శకంగా. అది కూడా ఎలాంటి డిఎస్సి పోస్టులు అమ్ముడు పోయాయనేది తప్పు, అబద్ధం. హండ్రెడ్ పర్సెంట్ పారదర్శకంగానే ఈ ఈ రిక్రూట్మెంట్ అనేది జరిగింది, అది గమనించండి. కటాఫులు పెట్టలేదు, అమ్ముడు పోయాయి, ఇలాంటి విషయాలను గనక మీరు నమ్మి నిర్ణయం తీసుకుంటే మళ్ళీ వెనకబడిపోతారు. పుస్తకాలు తీయండి, మళ్ళీ తీయండి పుస్తకాలు, ఎలాగో టెట్ దగ్గరలో ఉంది కదా అది నాన్న. కాబట్టి గమనించండి జాగ్రత్తగా, డిఎస్సి పోస్టులు అనేది అమ్ముడు పోలా, పారదర్శకంగానే జరిగింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్, మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు రాలే చెప్పండి? ఎంతమందికి ఉద్యోగాలు రాలా మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి? వచ్చిందా రాలేదా? వచ్చింది కదా, రైట్. మరి మనకెందుకు రాలేదంటే ఇదిగో చెప్పాక, Normalization అనేటటువంటి గుదిబండని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి డిఎస్సి అభ్యర్థుల మెడకు తగిలించి వెళ్ళింది. ప్రధాన కారణం అదే. ఓకే రైట్, ఓకే నాన్న. సో కాబట్టి ఈ విషయాన్ని గమనించండి, పారదర్శకంగా జరిగినాయి. మళ్ళీ పుస్తకాలు తీయండి, నేను లాస్ట్లో ఏం చేయాలని చెప్తాను, జాగ్రత్తగా వినండి. రైట్, ఫస్ట్ పాయింట్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ చూడనా, మరి Normalization అనేది డిఎస్సి అభ్యర్థులు కోపం ఉంచిందంటే హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నాన్న. ఎందుకంటే ఎగ్జామ్ ఒక పేపర్ కండక్ట్ చేస్తే విద్యార్థుల యొక్క నైపుణ్యత అంటే టాలెంటు బయటకు వస్తుంది, ఎవరు ఏంటి అనేది. నువ్వు పది పేపర్లు కండక్ట్ చేసేసి Normalization పేరుతో ఉద్యోగాలు ఇవ్వటం అనేది అది చాలా బాధాకరం. మరి గవర్నమెంట్ ఇంత మంచి నెంబర్ పోస్టులు ఇచ్చేసి ఆ నిర్ణయం ఎందుకు తీసుకుందో ఇప్పటి వరకు చాలామందికి అర్థం కాని విషయం అది. సో కాబట్టి Normalization వల్ల డిఎస్సి అభ్యర్థులకి చాలా నష్టం జరిగింది, ఇది అందరూ ఏకీభవించాల్సిన విషయమే. ఓకే, ఎందుకంటే టెట్లో one twenty, one twenty five, one thirty marks score చేసినటువంటి అభ్యర్థులు కూడా డిఎస్సిలో ఉద్యోగాలు రాలా, కొంతమందికి కొంతమందికి రాలా, అవునా కాదా? కొంతమందికి eighty, eighty five, ninety marks వచ్చిన ఉద్యోగాలు వచ్చినాయి. సరే, వాళ్ళ హార్డ్ వర్క్ అనండి, అదృష్టం అనండి, ఏమన్నా అనండి, జరిగిందైతే జరిగిపోయింది, తిరిగి రాదు కదా, సో వదిలేసేయండి. కాబట్టి దీనివల్ల అభ్యర్థులకి Normalization వల్ల అభ్యర్థులకి అయితే నష్టమే జరిగింది, అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. రైట్, మూడో పాయింట్ చూడనా, మరి నెక్స్ట్ డిఎస్సి కల్లా ఈ పద్ధతి ఉండకూడదు అంటే Normalization అనేది నెక్స్ట్ రిక్రూట్మెంట్ కల్లా ఉండకూడదు. అంటే ఉండకూడదంటే మనం అనుకుంటే సరిపోద్దా? సరిపోదు. అంటే మన వరకు కూడా కొన్ని పద్ధతులు మనం పాటించాలి, లేకపోతే జరగదు. ఎందుకని ఒక సామెత ఉంది, కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటాం, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అని. అవునా కదా? సో కాబట్టి ఈ నెక్స్ట్ డిఎస్సి కల్లా Normalization క్యాన్సిల్ చేయించాలి అంటే అందరూ ముందు రూముల్లోంచి బయటికి రావాలి. నేను చెప్తా దానికి పద్ధతి ఏం చేయాలి ఏంటనేది మీ ముందు ఉండి నేను నడిపించడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తా. ఓకే, కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి. మరి ఈ Normalization ఉండకూడదంటే ఏం చేయాలి? ఇదిగో చూడండి, మరేం చెయ్యాలి, ఏం చెయ్యాలి దీనికోసం నాన్న నేను మీకు ఈ యూట్యూబ్ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ గ్రూప్ ఒకటి, అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ గ్రూప్ ఒకటి ఇచ్చాను. మీరు ఏదో ఒక గ్రూపులో ఇప్పుడు డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులందరూ ముందు ఆ గ్రూపుల్లో జాయిన్ అవ్వండి. అందరూ ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వండి నాన్న. ఎలా చేయాలో నేను చెప్తాను, జాయిన్ అవ్వండి ఫస్ట్. నెక్స్ట్ ఇప్పుడు జాయిన్ అయిపోయిన తర్వాత ఇక Normalization గురించి ఇప్పుడేం మీరు ఆలోచించకండి. టెట్ ఎగ్జామ్ అయిపోయినా ఉండి కంప్లీట్గా అన్ని సెషన్లో టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో నేను చెప్తా. టెట్ ఎగ్జామ్ అయిపోయిన వన్ వీక్ లేదా టెన్ డేస్లో ముందు ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ఒకే రోజు కనీసం రెండు వేల నుంచి మూడు వేల మంది లేదా రెండు వేల నుంచి ఐదు వేల మంది at a time at a time collectorate office లేదా డిఈఓ ఆఫీసుల్లో మనం చక్కగా వినతి పత్రాలు సమర్పిద్దాం. నేను నేను చూసుకుంటాను అదంతా నాన్న, మీకు నేను ఇంటిమేట్ చేస్తా. వినతి పత్రాలు సమర్పిద్దాం. Normalization వల్ల వచ్చే నష్టాలు ఏంటో తెలియజేద్దాం, మీరు పడ్డ నష్టాలు కూడా వాళ్ళకి తెలియజేద్దాం. అదంతా మాటల రూపంలో చెప్దాము, మనం లెటర్ రూపంలో కూడా అది సమర్పిద్దాం నాన్న. ఓకేనా? అక్కడికి వినకపోతే ఏం చేయాలో తర్వాత చూద్దాం. వదలటం అనేది జరగకూడదు. మళ్ళీ చెప్తున్నాను నేను, నువ్వు Normalization కనుక మళ్ళీ లైట్గా తీసుకుంటే నీ రెండు సంవత్సరాల డిఎడ్ ఆ కోర్స్ చేసిన వాల్యూ కానీ, B Ed one year or two ఇయర్స్లో కంప్లీట్ చేసిన వాళ్ళ పరిస్థితి భవిష్యత్తులో చాలా దారుణంగా ఉంటుంది, గమనించండి. ఎవరికి వాళ్ళు ఇళ్లలో ఉండి చదివేసుకుందామంటే అవ్వదు. ముందు బయటికి రావాలి, బయటికి రావాలి. బయటకు వచ్చి ఫస్ట్ సౌమ్యంగా వెళ్ళాలి, లేదంటే పోరాటమే చేయాలి. మనమేమి వాళ్ళు తీర్చలేనటువంటి మాటలేమి అడగటం లేదు కదా గవర్నమెంట్. గవర్నమెంట్ని మనం వాళ్ళు చెయ్యలేనటువంటి పనులేం మనం అడగట్లా. ఏమంటున్నాము, మీరు ఎలాగో నోటిఫికేషన్స్ ఇస్తున్నారు, అది అందరికీ న్యాయం జరిగేలా చేయమంటున్నాం అంతే. అందులో మనం మనం తప్పు మాట్లాడేది ఏమి లేదు కదండి, దానిలో భయపడాల్సింది ఏమి లేదు. అందుకనే ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్, టెలిగ్రామ్ ఛానల్లో ముందు జాయిన్ అవ్వండి. కథ నేను నడుపుతా, ఏం చేయాలనేది నేను చూసుకుంటా అంతా మొత్తం. ఓకేనా? జిల్లాకు ఒక టీమును తయారు చేద్దాం.
నేను తర్వాత స్ప్లిట్ చేస్తానండి ఆ మొత్తం మెంబర్స్ని, నేను ఇంటిమేట్ చేస్తా ఏం చేయాలి ఏంటనేది. వినతి పత్రాలు, ప్లకార్డులు అన్నీ ఉంటాయి. కానీ తక్కువలో తక్కువ రెండు వేల నుంచి మినిమం రెండు వేల నుంచి ఐదు వేల మధ్యలో టెట్ అయిపోయిన తర్వాత అన్నాను. ఇప్పుడు Normalization గురించి ఏమీ ఆలోచించొద్దు, ఎందుకంటే నార్మలైజేషన్కి టెట్కి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి ఎప్పుడో డిఎస్సిలో ఉన్నటువంటి Normalization గురించి ఆలోచించి ఇప్పుడే సమయాన్ని వృధా చేసుకోవడం కంటే ప్రజెంట్ మన పరిస్థితి ఏంటో అయిన తర్వాత, అంటే టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత వన్ వీక్ లేదా టెన్ డేస్ లోపు, అంటే ఈలోగా మనం అందరం గ్యాదర్ అయ్యి ఉండాలి, గ్యాదర్ అయ్యి ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానా, మీరు అశ్రద్ధ చెయ్యొద్దు. Normalization ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చేత మనం క్యాన్సిలేషన్ చెయ్యగలిగితేనే సగటు డిఎస్సి అభ్యర్థులందరికీ సమన్యాయం జరుగుతుంది. లేదంటే యథా రాజా తదా ప్రజ, మీ బతుకులు ఎవ్వరూ మార్చలేరు. ఓకేనా? సో కాబట్టి కింద ఉన్నటువంటి ఛానల్లో మీరు జాయిన్ అవటానికి ట్రై చేయండి నాన్న. Normalization కనుక క్యాన్సిల్ చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ ప్రతిపాదన ఏంటంటే ఆన్లైన్లో ఎంతమందికి ఒకేసారి ఎగ్జాము పెట్టలేము అనేది గవర్నమెంట్ వాదన, అవునా కదా? సో డిఎడ్ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు లక్షల్లో ఉన్నారు, ఆన్లైను సిస్టమ్స్ కాబట్టి అన్ని లేవని చెప్తున్నారు. కానీ వాళ్ళు తలుసుకుంటే చేయొచ్చు నాన్న. నేను చెప్తున్నా వినండి. ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సీలు ఏం చేసిందండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జిల్లాకు ఒక పేపర్ పెట్టింది. చూడండి నాన్న, కొంచెం జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఇక్కడ మనకున్నటువంటి ఆప్షన్లు ఏంటంటే, ఫస్ట్ది జిల్లాకు ఒక పేపర్ పెట్టొచ్చు నాన్న ఖచ్చితంగా, అంటే డిస్టిక్ వైజ్ పెట్టొచ్చు, జిల్లాకి ఒక పేపర్ కండక్ట్ చేయొచ్చు. ఓకేనా? లేదు సెకండ్ ఆప్షన్ పాత పద్ధతి, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయొచ్చు, దీనివల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు. సో ఇది కూడా జరగలేదంటే ఇంకో మెథడ్ ఉంది నాన్న. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా జిల్లాలో ఐదు వందల పోస్టులు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి అనుకుందాం. ఐదు వందల పోస్టులు మొన్న అంతేగా ఉన్నది, ఐదు వందల పోస్టులు అనుకోండి. ఒకవేళ ఈ ఐదు వందల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఐదు సెషన్లు వచ్చినాయి అనుకోండి, స్ట్రెంత్ ఎక్కువ ఉండి డిఎడ్ అభ్యర్థులు ఎక్కువ ఉండి ఐదు సెషన్లో ఎగ్జామ్ పెట్టాలి అనుకుంటే నేనేమంటానంటే, సపోజు ఫస్ట్ సెషన్కి ఫస్ట్ సెషన్కి ఒక వంద పోస్టులు కేటాయించండి. ఐదు సెషన్లు కాబట్టి ఐదు వందలు, ప్రతి సెషన్కి వంద వంద మంది, I mean వంద పోస్టులు. అదేవిధంగా రెండో సెషన్లో కూడా వంద పోస్టులు, మూడో సెషన్లో కూడా వంద పోస్టులు, నాలుగో సెషన్కి వంద పోస్టులు, ఐదో సెషన్కి హండ్రెడ్ పోస్టులు అయిపోయినాయి కదండి. ఇవన్నీ five hundred five hundred posts అయిపో సరిపోతాయి. ఇప్పుడు నేనేమంటానంటే ఈ ఫస్ట్ సెషన్లో రాసినటువంటి అభ్యర్థులు మాత్రమే ఈ వంద పోస్టులకి కాంపిటీషన్, వీళ్ళు వీళ్ళకి కానీ వీళ్ళు వీళ్ళకి కానీ కాంపిటీషన్ కాదు. ఇలా కండక్ట్ చేస్తే ఏమైంది?
దీనివల్ల ఎవరికి అన్యాయం జరగదుగా. దీనికి Normalization ఎందుకు అసలు? అవునా కాదండి? మీకు డిస్టిక్ లెవెల్కి డిస్టిక్ లెవెల్లో I mean ప్రతి జిల్లాకి ఒక పేపర్ పెట్టడం ఒక పద్ధతి, లేదా అసలు ఆఫ్లైన్ పెడితే గొడవే లేదు, సో అది కుదరదు అంటున్నా కాబట్టి పక్కన పెట్టేయండి. మరి దీనివల్ల ఏమైందండి? సో ఎట్లా అన్నా చేయొచ్చు కదా గవర్నమెంట్ ఆలోచించి, అంటే కొంచెం విద్యావేత్తలు కూడా ఆలోచించి సగటు డిఎస్సి విద్యార్థులందరికీ న్యాయం చేసేలా ఆలోచనలు చేయాలి. ఆలోచనలు చేయనప్పుడు మనం పోరాడాలి తప్పదు. ఓకేనండి? సో కాబట్టి నేను చెప్పిన మీ విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఐదు సెషన్లో పెడితే ఒక్కొక్క సెషన్కి వంద పోస్టులు కేటాయించవచ్చు. అంటే ఆ రోజు రాసినటువంటి అభ్యర్థులు మాత్రమే ఆ వంద పోస్టులకి కాంపిటీషన్, మిగతా వాళ్ళు రారు. అట్లా ఇండివిజువల్గా ఎవరు కావాలి. సో ఎట్లా పెట్టినా సరిపోయేది కదండి, అవునా కాదా నాన్న? సో ఏది ఏమైనా సరే టెట్ అయిన తర్వాత టెట్ అయిన తర్వాత మన యుద్ధం మొదలవ్వాల్సిందే, లేదు అంటే ఈ జన్మకి బతుకులింతే. సో కాబట్టి ఈ వీడియో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి వీలుంటే, ఓకే నాన్న? సో కాబట్టి కింద ఉన్నటువంటి ఛానల్లో మీరు జాయిన్ అవటానికి ట్రై చేయండి నాన్న. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Okay, thank you, thank you very much.